ఈరోజు లిటిల్ ఛాంప్స్ అకాడమీ వారు నిర్వహిస్తున్న ఈ సన్మాన కార్యక్రమానికి ఆ, వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా స్టేట్ ప్రెసిడెంట్ సురేష్ అన్న గారు, వెంకటేశ్వరరావు గారు, అలాగే పెద్దలు అందరినీ కలుసుకొని ఇక్కడ ఈ పిల్లల్ని సన్మానించడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ రోజుల్లో, కరెంట్ డేస్లో రోబోలు చేస్తున్నాయి కూచిపూడి, భరతనాట్యం. అది అవి కళల్ని, అంతరించిపోతున్న కళల్ని చిన్న చిన్నారులతో చేయించడం, వాళ్ళని ప్రోత్సహించడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు వెంకటేశ్వరరావు గారు మరి ఎన్నో చేయాలని కోరుకుంటూ thank you.
Little champs academy వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా సామాజిక రకంగా అనేకంగా కళల రూపంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కళాకారులందరూ కూడా ప్రత్యేక అవార్డు ప్రకటించింది. మా చీమకుర్తికి ప్రప్రథమంగా ఈరోజు మాకు పొట్టి శ్రీరాములు స్ఫూర్తి సేవ పురస్కారం అందజేయడం చాలా గొప్పతనం. ఎందుకంటే అటువంటి మహనీయుడి పురస్కారం మా సంస్థకి నాకు కాదు, మా చీమకుర్తి భావంతో నేను సెలవు తీసుకుంటాను.